వృద్ధశ్రవాः స్వస్తి నః పూషా విశ్వవేదాः స్వస్తి నస్తారిక్షో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దధాతు.
నేను ఇక్కడ సార్ వాళ్ళ ఇంటికాడ. చెప్పు, ఏడున్నావు?
అష్టౌ దేవ సంవత్సరేణ మమృతఘ స్వస్తి. అయం ముహూర్తస్సు ముహూర్తో అస్తు.
హలో
ఏతత్ ముహూర్తకాలే సూర్యాదీనాంద్రాయ జనక రాజజా మనోహరాయ మామకాభీష్టదాయ మహితమంగళం.
అన్న, నమస్తే. అవును,
చారు కుంకుమోపేత చందనానుచర్చితాయ హారకటక శోభితాయ భూరి మంగళం.
అవునవును,
విమల రూపాయ వివిధ వేదాంత వేద్యాయ సుజన చిత్ర కామితార్థ శుభద మంగళం. రామదాస మృదుల హృదయ తామరస నివాసాయ స్వామి భద్రగిరివరాయ దివ్య మంగళం.
ఇటు వచ్చిన.
దివ్య మంగళం. మంగళం భగవాన్ విష్ణు మంగళం గరుడధ్వజ మంగళం పుండరీకాక్షాయ మంగళాయతనం హరి. పవన సుత రుద్ర హనుమాన్ కీ జై. రాజా రామచంద్ర భగవాన్ కీ జై. శ్రీమన్నారాయణాయ పరిపూర్ణమాయ విశ్వాదేవాః గుణవర్ణాయ సర్వసౌఖ్యప్రదాయ.
సౌకర్యం మొక్కున్నాడు ఇక.
ನಮಸ್ಕಾರ ಮಾಡ್ರಿ. ನೀವು ಗೆದ್ರ ಅವ್ರು ಏಕ್ಷೆ ಆಟ ಕೊಬ್ಬರಿಕಾಯಿ ಹೊಡಿತಾ ಅಂತ ನಮಸ್ಕಾರ ಮಾಡ್ಯಾರ.
చెప్పాను,
ಇವತ್ತು ಸಂಕಲ್ಪ ಪೂರ್ತಿ ಆಗ್ಯದ, ಅವರು
సంకల్ప పూర్తి చేసిండు, మా స్వప్న అనుగ్రహించిండు
ಪರಿಪೂರ್ಣ ಆಗ್ಯದ. ಅವರು ಇವರು ನಿಮ್ಗೂ ಮಾಡ್ಯಾರ.
రాముడు బజరంగ్.
ರೈಟ್. ಫಲನೀರ್ಯಾ ಫಲಾಯ ಪುಷ್ಪಾಯಾಶ್ಚ ಪುಷ್ಪಣಿ ಬೃಹಸ್ಪತಿ ಪ್ರಸೂತಃ ಸ್ಥಾನೋ ಮುಂಚತ್ವಗಂಹಸಾಃ ಪರಂ ರಸಪುತ್ರ ಪೌತ್ರ ಪ್ರಾವ
మరి నువ్వు గెలిచినాకనే నీతో కలిసిన, అప్పటిదాకా కలవలే.
ಯಸ್ಮಾ
జాగ్రత్త.
వాటర్ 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 పెట్టేసాయి.
ఉండండి పెట్టేసి స్వామి
ఆడేమైనా తీసుకోండి మా అమ్మ, బయట ఉంది అందులో.
నందు సరే ప్రజన యస్మాత్ సమాశుభం
మనం
చేద్దాం, తప్పకుండా చేయాలి సార్. ఇప్పుడు రామనవమి రోజు అన్నా మనం అందరం.
అదే అంటున్నా,
మహాధనే ధనం మే జశితహాం దేవి సర్వకహస్తిష్వాజ విఘోరతం ప్రజానాం భవసి మాతా ఆయుష్మంతుం కరోతు మాం. చంద్రాభాన్ లక్ష్మీమేషాభాన్ సూర్యాభాన్ శ్రియమేశ్వరే చంద్ర సూర్యాగ్ని సర్వాభాన్ శ్రీ మహాలక్ష్మీముపాస్మహే. శతమానం భవతి శతాయ పురుషః సచేంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. సీతారామ లక్ష్మణ స్వామి దేవత ఆంజనేయ స్వామి దేవత పరిపూర్ణ అనుగ్రహ ప్రాప్తిరస్తు. ధర్మ న్యాయ పరిపాలనాధికార యోగ్యతా సిద్ధిరస్తు. శీఘ్రమేవ మందిర నిర్మాణాధికార యోగ్యతా సిద్ధిరస్తు.
కరెక్ట్, అతి శీఘ్రమే.
అతి శీఘ్రమేవ. బస్ బస్.
రైట్.
అరే కలి పరిగె కలిగి నువ్వు ఇటురా.
జై శ్రీరామ్.
హనుమాన్లు సేటు గారు శ్రీరామ మందిరం నారాయణఖేడు పునర్నిర్మా నిర్మాణం కోసం మరి అధ్యక్షుడుగా ఉన్న మా హనుమాన్ సేటు గారు ఎన్నికల సందర్భంగా వారు నేను గెలిస్తే పార్లమెంటుగా నూట ఎనిమిది కొబ్బరికాయలు దేవ మన ఆంజనేయ స్వామికి నేను మొక్కున్నాను అని వారు కోర కోరుకోవడం మరి ఎన్నికల సందర్భంగా మరి ఈరోజు దేవుని అనుగ్రహం వలన మళ్ళీ విజయప్రాప్తి అయింది. మరి మా హనుమాన్ సౌకర్య గారు ఈరోజు వారి ఆధ్వర్యంలో మరి ఏదైతే ఆనాడు కోరిక కోరినారో అది పూర్తి అయినందుకు మరి దేవునికి మనస్ఫూర్తిగా మరి పూజిస్తూ ఈరోజు నూట ఎనిమిది కొబ్బరికాయలు మా హనుమాన్ సౌకర్య గారు కొడుతున్నందుకు ప్రత్యేకంగా ఆ దేవుని కృప మన అందరి మీద ఉండాలని, మరి ప్రత్యేకంగా వారి కుటుంబం మీద ఉండాలని కోరుకుంటూ మరి మీకు అందరికీ ధన్యవాదాలు. జై బజరంగ్ బలి, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
నారాయణఖేడ్ ప్రాంతం కొంచెం అన్ని విధాలుగా అభివృద్ధి కార్యక్రమాలు ప్రభుత్వం వచ్చి, రాష్ట్ర ప్రభుత్వం వచ్చి ఐదారు నెలలు అయింది. ఇక కేంద్రం కూడా నాకు మరి ఎంపీగా అవకాశం ఇవ్వడం జరిగింది. మన నారాయణఖేడ్ పట్టణానికి దాని నియోజకవర్గాన్ని అన్ని విధాల అభివృద్ధి రంగంలో తీసుకెళ్లాలని మా ఇద్దరి ప్రయత్నం ఉంటుంది. దాంతోపాటు నారాయణఖేడ్ ప్రాంతం పారిశ్రామికంగా కూడా ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలి. చెందాలంటే ఇప్పుడు మౌలిక సదుపాయాలు హైవేస్ వచ్చినాయి. మీరు చూస్తున్నారు, సంగారెడ్డి నాందేడ్ అకోలా నేను ఎంపీగా ఉన్నప్పుడు మంజూరు చేయడం చేయడం ఇప్పుడు అది మాకు అందుబాటులో వచ్చింది. భవిష్యత్తులో ఇప్పుడు నిజాంపేట్ నారాయణఖేడ్ బీదర్ హైవే కూడా మనకు పనులు పనులు కాబోతున్నాయి. అంటే అదొక సంవత్సరం లోపల అయితే ఈ ప్రాంత రహదారులు రావడం వలన మన ప్రాంతానికి పారిశ్రామికంగా కూడా అభివృద్ధి చేసే అవకాశాలు ఏర్పడ్డాయి. మన రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు కూడా అన్నారు, ఇక్కడ ఒక మూడు ఒక రెండు మూడు వేల ఎకరాలు మీరు ఇక్కడ మీ ప్రాంతంలో చూపిస్తే మనము ఫార్మా హబ్గా కూడా మనం ఇక్కడ ఏర్పాటు చేద్దాం. చాలా పరిశ్రమలు రావడానికి సిద్ధంగా ఉన్నాయి, ఎందుకంటే రహదారులు ఏర్పడ్డాయి. మరి అన్ని విధాలు నా సహకారం ఉంటుందని కూడా ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. తప్పకుండా మా ముఖ్యమంత్రి గారి సహకారంతో మరి భవిష్యత్తులో ఇక్కడ ఎమ్మెల్యే గారు కానీ నేను ఎంపీగా మరి ఈ ప్రాంతానికి పరిశ్రమలు, ఎందుకంటే వలసలు నిర్వహణ చేయాలి, మా యువకులకు ఉద్యోగ అవకాశాలు రావాలి. అందరు ప్రభుత్వ ఉద్యోగాలు వస్తూ ఉన్నాయి కానీ అందరికి హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వలేము. మరి ఇటువంటి పరిశ్రమలు వస్తే వారికి కూడా నిరుద్యోగాలకు ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది. దాంతోపాటు జహీరాబాద్ నిమ్స్ పన్నెండున్నర వేల ఎకరాలు మనము ఇప్పుడు అక్వైర్ చేయబోతున్నాం. దాంట్లో ఇప్పుడు ఐదు వేల ఎకరాలు అక్వైర్ చేసినాం.
మరి మిగతాది కూడా మన న్యాల్కల్ మండలంలో అద్ద మరి పరిశ్రమలు రావడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఇప్పుడు త్వరలోనే వారం పది రోజుల్లో పడినే హుండై పరిశ్రమ, కార్ల పరిశ్రమ మా జహీరాబాద్ ప్రాంతంలో ఎల్గోయి విలేజ్లో ముఖ్యమంత్రి వచ్చి శంకుస్థాపన చేయబోతున్నారు. హుండై అంటే చాలా పెద్ద కార్ల కంపెనీ అది. దానివల్ల కొన్ని వేల మంది నిరుద్యోగ ఉద్యోగులకు అవకాశం వస్తుంది. అటువంటి ఈ ఎందుకంటే ఇదంతా మా జహీరాబాద్ ప్రాంతం, ఇక్కడ ఈ ప్రాంతం ఉన్న నిరుద్యోగ యువకులకు కూడా మొత్తం అందరికీ జహీరాబాద్ కానీ నారాయణఖేడ్, అందోళ ఈ ప్రాంతం ఉన్న వాళ్ళకు కూడా అవకాశాలు వస్తాయి. అంటే ఈ విధంగా మేము రహదారులు, పరిశ్రమలు, ఉపాధి, మరి ఎడ్యుకేషన్, ఎడ్యుకేషన్తో పాటు వైద్యం, వైద్యం కూడా మంచి హాస్పిటల్స్, డాక్టర్స్ కూడా వాటి మనం బిల్డింగ్ కడుతున్నాం, డాక్టర్స్ ఉండకపోతే ఉన్నాం, అన్ని దాని డాక్టర్స్ కూడా అవైలబిలిటీ ఆఫ్ డాక్టర్స్ కానీ మన హెల్త్ మినిస్టర్ మా దామోదర్ రాజనరసింహ గారు ఉన్నారు, వారు కూడా సహకారంతో మరి ఈ ప్రాంతం కూడా ఒక హెల్త్ హబ్గా మనం కాబోతున్నది. ఇప్పుడు జోగిపేటలో నర్సింగ్ కాలేజ్ రాబోతున్నది త్వరలోనే. అట్లనే మనం నారాయణఖేడ్ ప్రాంతం కానీ జహీరాబాద్ ప్రాంతం కూడా ఈ ఆరోగ్య విషయంలో కూడా ఏమేమి మౌలిక సదుపాయాలు కావాలో, దానికి సంబంధించిన డాక్టర్స్ కావాలి, నర్సెస్ కావాలి, ఇవన్నీ కూడా ప్రత్యేక దృష్టి పెట్టి అంటే నిరుద్యోగంతో పా ఉద్యోగంతో పాటు విద్యాపరంగా మరి వైద్యపరంగా కూడా మరి ఈ ప్రాంతం అభివృద్ధికి మేమందరం కలిసి కృషి చేస్తాం. ఆ దిశగా మా అడుగులు ఉంటాయని కూడా. వాళ్ళు గత పది సంవత్సరాలు చేసారు, అరవై ఏళ్ళలో ఏం పాలన చేసిర్రు అన్నారు, ఏం అభివృద్ధి అని ఏం చేసిర్రు నాకు అర్థమవుతలేదు. చేసిన పని ఏం లేదు, ఎక్కడ వేసిన గొంగళి అక్కడ ఉన్నది. ఇవి ఏమున్నా ఈ రోడ్స్ వచ్చినాయి, మేము మేము ఇచ్చిన ప్రపోజల్సే ఇప్పుడు వస్తున్నాయి అవి. వాళ్ళు ప్రత్యేకంగా ఈ మా నారాయణఖేడ్ ప్రాంతము హరీష్ రావు గారు వచ్చి ప్రజలకు మోసం చేసినారు. ఆయన నా రెండో బై ఎన్నికల సందర్భం ఏమన్నాడు, నా రెండో కన్ను ఒక్కొక్క కన్ను సిద్దిపేట, రెండో కన్ను నారాయణఖేడ్ అన్నాడు. చూసి మరి ఇక్కడ రెండో కన్ను ఎక్కడ ఉందో ఏం కదా, మా పరిస్థితులు ఏమున్నాయి అర్థమవుతున్నది. అవన్నీ కాకుండా ఎక్కడైతే ఈ వాళ్ళ తప్పులు జరిగినాయో దాన్ని సరిదిద్దుకుంటూ మా ప్రాంతానికి అభివృద్ధి అభివృద్ధి దిశగా మేము ప్రయత్నం చేస్తాం.
Hi, this is Swati Dikshit. Please subscribe to S K S Fly T V.